నందమూరి బాలయ్యతో నటించడానికి చాలామంది హీరోయిన్లు ఎదురుచూస్తున్నారు. చిన్న యాంకర్ల నుంచి పెద్ద ఆర్టిస్టుల వరకు బాలయ్యతో నటించడానికి సిద్ధపడుతున్నారు. ఎందుకంటే నందమూరి బాలయ్య ట్రెండ్ అలా ఉంది మరి. అందుకోసమే ఇప్పుడు నందమూరి బాలయ్యతో ఒక్క ఛాన్స్ వస్తే ఖచ్చితంగా మంచి హిట్లో పడిపోతామని అందరూ అనుకుంటున్నారు. ఇక నందమూరి బాలయ్య శకంగానే ఇప్పుడు గత రెండు మూడు సంవత్సరాల నుంచి నడుస్తుంది. అంత ధైర్యంగా కరోనా టైంలో నందమూరి బాలయ్య అఖండ సినిమాని రిలీజ్ చేసి ప్రపంచానికి వినోదాన్ని పంచి అందరూ కరోనా నుంచి మర్చిపోయే విధంగా ఆయన చేసిన ప్రయత్నం నిజంగానే సఫలం అయింది. తర్వాత తీసిన సినిమా కూడా సూపర్ హిట్ అయింది. మొన్న తీసిన సినిమా కూడా సూపర్ హిట్ అయింది. ఇక తర్వాత బాబీ కాంబినేషన్లో వస్తున్న సినిమా కూడా సూపర్ హిట్ అవుతుంది. ఎందుకంటే కథ అంత మంచి స్క్రిప్ట్ వర్క్ అయితే రెడీ చేశారు కాబట్టి. ఇక బాలయ్యతో నటించడానికి శ్రీముఖి ఇప్పుడు ఒక మంచి అద్భుతమైన ఛాన్స్ అయితే కొట్టేసింది. ఎన్నో రోజుల కల నెరవేరింది అంటూ తన ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసింది. ఇక బాలయ్యతో నటించడం అంటే మామూలు విషయం కాదు. బాబీ బాలయ్య కాంబినేషన్లో వస్తున్న సినిమా పాన్ ఇండియా లెవెల్లో ఉండబోతుంది. ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అవుతుంది. ఈ సినిమాని ఖచ్చితంగా హిట్ చేస్తారు. ఎందుకంటే గత రికార్డు చూసినట్లయితే బాలయ్య వరుస హిట్లతో దూసుకుపోతున్నారు. అందుకోసమే ఈ సినిమా కూడా సూపర్ హిట్గా నిలుస్తుంది. కాబట్టి ఇందులో క్యారెక్టర్లందరూ కూడా మంచి భవిష్యత్తు ఉంటుంది కాబట్టి బాలయ్యతో నటించడానికి సిద్ధపడుతున్నారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.